Ramachandrapuram Kanagal mandal single window director Jeedavelli mandal youth Congress నాయకులు.
congress పార్టీ ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారంటీలపై ప్రజల స్పందన ఏ విధంగా ఉంది సార్?
congress పార్టీ 6 గ్యారంటీలో స్పందన ప్రజలలో బాగుంది. ఇప్పటికీ 4 గ్యారంటీలు అమలైనాయి. ఇప్పుడు ఇంకా 2 గ్యారంటీలు నిన్న 11వ తారీఖు అమలు గవర్నమెంట్ రేవంత్ రెడ్డి సీఎం గారు అమలు చేసినారు.
ఉచిత బస్సు ప్రయాణంపై మహిళల స్పందన ఏ విధంగా ఉంది?
చాలా బాగుంది.
గత బీఆర్ఎస్ పాలనలో ఈ గ్రామం ఏ విధంగా అభివృద్ధి చెందింది?
గత బీఆర్ఎస్ పాలనలో ఏ అభివృద్ధి కానీ జరగలేదు. విలేజ్లో Kurampalli to Ramachandrapuram BT road Komatireddy Venkatareddy గారి ఆధీనంలో జరిగినది. Ramachandrapuram to Koppolu road, formation road కానీ బీటీ రోడ్డు కానీ వెంకటరెడ్డి గారి ఆధీనంలోనే చేసినాము. హ్యాండ్ పంప్స్ కానీ బోరింగ్లు కానీ మోటార్స్ కానీ ఏది కూడా కొత్తవి అలా గవర్నమెంట్లో చేసినది ఏం లేదు. మా గవర్నమెంట్ congress గవర్నమెంట్ గతలో అభివృద్ధి జరిగింది. జనాలల్లో కూడా స్పందన congress పార్టీకి ఎప్పుడైనా మా విలేజ్లో కాంగ్రెస్కే ఆధిక్యం కానీ ఏది కానీ స్పందన వెంకటరెడ్డి గారే పనిచేసిండు. ఈ భూపాల్ రెడ్డి 5 సంవత్సరాల్లో ఈ ఊరికి కొత్తగా చేసింది ఒక్కటి నిరూపించమండి.
అట్లాగనే ప్రజాపాలన పెట్టారు కదా, ప్రజాపాలనలో దేని మీద ఎక్కువ దరఖాస్తులు వచ్చినాయి సార్?
మా దగ్గర రామచంద్రాపురంలో ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇండ్లకు ఎక్కువ దరఖాస్తులు ఉన్నాయి. పింఛన్స్ ఆల్రెడీ ఆల్మోస్ట్ విలేజ్లో మొత్తం కంప్లీట్గా అయిపోయినాయి. ఇందిరమ్మ ఇండ్లకు ఎక్కువ వచ్చింది.
అట్లాగనే గత congress ప్రభుత్వం ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని వచ్చినాయి? బీఆర్ఎస్ పాలనలో డబల్ బెడ్రూమ్లు ఎన్ని వచ్చినాయి?
గత 20 సంవత్సరాల నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నప్పుడు ఎంత 85 ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. గత 10 సంవత్సరాల నుంచి మొన్నటి వరకు బీఆర్ఎస్ పాలనలో ఒక్క డబల్ బెడ్రూమ్ కానీ వేరేది ఏది రాలేదు. ఇండ్లది గవర్నమెంట్తో బీఆర్ఎస్ గవర్నమెంట్ స్టేట్లో కూడా ఎక్కడ కూడా మా విలేజ్ కాదు, మా కాన్స్టిట్యున్సీ కాదు, మా జిల్లా కాదు, ఎక్కడ కూడా వాళ్ళు ఇచ్చిన దాఖలాలు కట్టిన ఇండ్లు కూలిపోతున్నాయి. పక్కకు పొనుగోడు విలేజ్లో 175 ఇండ్లు కడితే మొత్తం కుప్ప కూలిపోతున్నాయి. అవి పంచేంత స్థితిలో కూడా గత ప్రభుత్వం లేకపోయింది.
అట్లాగనే ఇప్పుడు మన దళిత బంధు, మీ గ్రామంలో దళిత బంధు కానీ బీసీ బంధు కానీ ఎంతమందికి వచ్చింది?
ఈ గ్రామంలో దళిత బంధువు ఎవ్వరికి రాలేదు. 10 మంది కొంచెం పేర్లు పెట్టిర్రు, అది ఏం రాలేదు. బీసీ బంధు ఇద్దరికి వచ్చింది, అది కూడా వాళ్ళ పార్టీ కార్యకర్త బీదోడు, అది బీసీ దళిత బంధువుకైనా దళిత బంధు మా విలేజ్కి రాలేదు.
గత బీఆర్ఎస్ సర్పంచ్ పాలన ఏ విధంగా ఉన్నది?
సరే, గత బీఆర్ఎస్ సర్పంచ్ పాలన, ఆగాల పాలన, కేసీఆర్ పాలన ఏముంటుంది, రాజకీయ పాలన. సర్పంచ్ మినిస్టర్లకు నే సీఎం కాడ పోయేది, ఎమ్మెల్యే కాడికి పోతే ఏమంటే సలెట్ కొట్టేది తప్ప వీళ్ళకి ఏం పని ఉంది? ఆడ ఉన్నాయి వర్క్స్ ఏమున్నాయి, బిల్స్ ఏమున్నాయి, ఏం లేవు కదా, ఏం చేస్తాడు సర్పంచ్ అంటే నాకే వస్తుంది సర్పంచ్.
అంటే మీ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చెందలేదా?
మా గ్రామంలో బీఆర్ఎస్ పాలనలో సీసీ రోడ్డు తప్ప ఇంకో అభివృద్ధి ఏమి జరగలే. ఒక చెరువు ఉంది, దానికి చెరువు ఫినిషింగ్ కానీ దేని మన దాన్ని ఏమంటారు, గవర్నమెంట్ కొలుస్తామన్నారు మా చెరువుని, కొలవలే. గవర్నమెంట్లో ఏం కాలేదు, జరగలే.
అట్లాగనే మీరు ఉప సర్పంచ్గా ఏ విధమైనటువంటి సేవలు అందించారు?
నేను సింగిల్ విండో డైరెక్టర్ జిఎడవెల్లి, ఉప సర్పంచ్ కాదు.
సింగిల్ విండో చైర్మన్గా మీరు ఇప్పుడు ఏమేం చేస్తారు జనాలకు?
సింగిల్ విండో డైరెక్టర్కు లోన్స్ మా పరిధిలో ఉన్న కాడికి వచ్చినాయి, మా ఇప్పించే జరిగింది. అలా కూడా గవర్నమెంట్ గ్రాంట్లు ఏం జరుగుతలేవు సరిగా. లేనప్పుడు ఎవరు ఏం చేసేది లేదు. అయినా ఇప్పుడు మేము ప్రతిపక్షం కాబట్టి అప్పుడు మాకు చెప్పింది కూడా లేదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకున్నారు.
ఇదివరకు వెంకటరెడ్డి ఓడిపోవడానికి కారణం ఏంది? ఇప్పుడు గెలవడానికి ఇట్లా జనాలు ఏమిటి సహకరించారు?
పోయినసారి వెంకటరెడ్డి సార్ ఓడిపోవడానికి కారణాలు ఏంటంటే 4 సార్లు ఎమ్మెల్యే అయిండు, ఒకసారి మంత్రి అయిండు, ఇదొక్కసారి నాకు ఛాన్స్ ఇవ్వండి భూపాల్ రెడ్డి సార్, నేను వికలాంగుని, ఇది చేస్తా అది చేస్తా అంటే జనాలకి ఏంటంటే ఈయన 4 సార్లు కదా వికలాంగుడు, ఏదో ఒకసారి ఛాన్స్ ఇద్దామని ఇచ్చిర్రు. ఆ 4 సార్లు ఒక్కసారి ఛాన్స్ ఇస్తే జనాలు 4 సార్లు చేసిన వెంకరెడ్డి ఏం చేసిన జనాలకు, 5 ఏళ్ళు ఉన్న భూపాల్ రెడ్డి ఏం చేసిన జనాలు అర్థమై ఇవాళ భూపాల్ రెడ్డిని ఓడగొట్టి అత్యధిక మెజార్టీ 54,000 మెజార్టీ వెంకరెడ్డికి ఇస్తే వెంకరెడ్డికి వచ్చిన మెజార్టీ కూడా భూపాల్ రెడ్డికి రాలేదు. అధికార వెంకటరెడ్డి జనాలలో ఉండు కాబట్టి జనం 5 ఏళ్ళు ఓడగొట్టి వెంకటరెడ్డి దూరమైనాక జనాలకు అర్థమైపోయింది, అరే ఎవరు ఎట్లా ఉంటే బాగుంది పాలన ఏందనేది. ఇంకొకటి వెంకటరెడ్డికి దానము ధర్మం కానీ ఏదైనా ఆపద ఉంటే పోతే పిల్లలకు స్కూళ్ళకు కాలేజ్ ఫీజులు కానీ హాస్పిటల్ కానీ సాయం చేసే గుణం వెంకటరెడ్డి గారు.
ఇదే భూపాల్ రెడ్డికి పోతే నోరు దురద, మాట్లాడే ప్రవర్తన రాక జనాలకు వ్యతిరేకతతోటి ఓడిపోయిండు.
వెంకటరెడ్డి గారు ప్రతీకి ఫౌండేషన్ అని పెట్టారు. దాని ద్వారా మీ గ్రామాలకు ఏమన్నా ఫండ్స్,
మా గ్రామానికి రాలేదు కానీ మా దగ్గరకు వచ్చిన వాళ్ళకి వేరే విలేజ్ వాళ్ళకి కానీ మేము సాయం చేయించాం.
విద్యను ఏమన్నా విద్యా అవకాశాలు ఏమైనా కల్పించిందా ఫౌండేషన్ ద్వారా?
ఫౌండేషన్ ద్వారా విద్యా అవకాశాలు కల్పించిండు. మేము వాళ్ళ ఫీజులు కానీ హాస్పిటల్ కానీ చాలా వరకు నేను చేయించినాం. ఎవరు పోయినా మొన్న రీసెంట్గా ఒక ఎస్సీ అబ్బాయికి యాక్సిడెంట్ అయితే కూడా ఎంపీ ఉండి ఒక 4 నెలల 6 నెలల కింద మా కాన్స్టిట్యున్సీ అందుబాటులో లేకుండా ఫోన్ చేస్తే మా వాళ్ళు పోతే 1,50,000 2 లక్షలు యశోద హాస్పిటల్ సారే పే చేసి డిశ్చార్జ్ చేసి పంపించు. వెంకటరెడ్డి గారి కాడికి ఎవరు పోయినా ఉన్న దాంట్లో దానం చేసి ఆ గుణం అయితే జనాలలో ఆ నేమే వెంకటరెడ్డి గారికి ఎక్కువ.
ఇప్పుడు పార్లమెంటు ఎలక్షన్ ఉద్దేశించి గ్రామ ప్రజలకు కానీ పార్లమెంటు సభ్యులకు కానీ మీరు ఏ విధంగా ఓట్లు అనేది అడుగుతారు?
మొన్న అసెంబ్లీ ఎలక్షన్లలో వెంకటరెడ్డి సార్కు 387 ఓట్లు, భూపాల్ రెడ్డి మీద 137 ఓట్లు లీడిచ్చినాం. ఈసారి పార్లమెంట్లో 500 ఏవో దాటుతాయి మా విలేజ్లో. ఏది ఏమైనా నల్గొండ పార్లమెంటు పరిధిలో 3 లక్షల ఏవో రఘువీరారెడ్డి గెలుస్తాడు. స్టేట్ మొత్తాన్ని 12-14 సీట్లు congress కైవసం చేసుకుంటుంది. బీఆర్ఎస్కు ఒక్క సీటు కూడా రాదు.
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లలో ఏమన్నా అవకాశం వస్తే, మీరు చేసే అవకాశం వస్తే చేస్తారా?
జనరల్ వస్తే మేము చేస్తాం. జనరల్ సీటు వస్తే సర్పంచ్ చేసే ఆలోచన నాకు ఉంది.
ఒకవేళ సర్పంచ్గా మీరు గెలిస్తే మీ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారు?
సర్పంచ్గా మేము గెలిస్తే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మినిస్టర్ గారి అండదండలతోటి ఆయన అడుగుజాడలో నడుచుకుంటూ గ్రామానికి ఏ ఇబ్బందులున్నా రోడ్లు కానీ డ్రైనేజీ కానీ ఆయన సహకారంతో ఆయన దృష్టి తీసుకుపోయి అభివృద్ధి దశలో పనులు చేయించి జనాలకు ఇబ్బందులు కలగకుండా చేస్తాం.
ప్రజలకు అందుబాటులో ఉండి చేస్తారు.
అందుబాటులో ఉండి చేస్తాం.